ఆ, దేవుని స్తోత్రం.
బలవంతులై ఉండుడి.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ అంటాడు, మళ్ళా చదువు మాట.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండి బలవంతులై ఉండుడి. దేవుని స్తోత్రం. ఏ విషయంలో మన పౌరుషం ఉండాలి?
విశ్వాసం.
ఏదైనా ఇంట్లో భార్య ఒక మాట అంటే దీంట్లో పౌరుషము
విశ్వాసం, ప్రార్థన,
దేవుని సన్నిధిలో
లేదు. భర్త ఏమైనా మాట అంటే దీంట్లో పౌరుషము. మరి దేంట్లో పౌరుషం ఉండాలి?
దేవునిలో మెలకు కలిగి
మెలకువ కలిగి దేవుడు మన పట్ల చేసిన కార్యమును గుర్తించుకుంటూ మెలకువ కలిగి కృతజ్ఞతలు ప్రభుకి చెల్లించాలి. దాని యందు విశ్వాసము ఉండి నిలకడగా ఉండాలంటున్నాడు. ఎలా ఉండాలంట?
నిలకడగా,
నిలకడగా ఉండాలి. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, నిలకడలేని జీవితాలు లోకంలో ఎలాగైతే ఉన్నాయో ఆత్మ సంబంధంగా సంఘాల్లో కూడా అలాగే ఉన్నాయి. ఎలాగున్నాయి? నిడగ నిలకడలేని జీవితాలు. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే, పౌరుషము కలిగి ఉండండి, మీరు నిలకడగా ఉండండి. విశ్వాసం ముందు ఎలాగుండాలంట?
నిలకడగా పౌరుషంగా.
ఆ? బలవంతులే ఉండండి అంటాడు. మరి ఏ విషయంలో బలవంతులై ఉంటున్నాం? ఏ విషయం ముందు మనం నిలకడగా ఉంటున్నాం? దేవుడు మన పట్ల ఈ కార్యం చేశాడని కృతజ్ఞత చెల్లి స్తుతులు చెల్లిస్తున్న దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవి అన్నీ చేయకపోయినా
దేవుడు మేలు చేస్తానే.
దేవుడు మనల్ని రక్షించాడు. ఇందును బట్టి మనం డైలీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేనికి చెల్లించాలి? దేవుడు మనల్ని రక్షించాడు.
మనం జీవించి ఉన్నామంటే దేవుని కృప.
ఎవరైనా రక్షిస్తారు మనల్ని? ఎవరైనా కాపాడతారా? ఎవరైనా నడిపిస్తారా మనల్ని? ఎవరైనా సరే ఆ స్థితి నుంచి మనల్ని బాగు చేసే వాళ్ళు ఉన్నారా? ఆ స్థితి నుంచి దేవుడు రక్షించాడు. ఎందుకు మనం ఏం చేయాలి? ప్రతిరోజు
కృతజ్ఞత
స్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడు పూట్ల తింటున్నావు కదా, ఒక పూటని స్తుతులు చెల్లించాలిగా. దేవా, ఇది నువ్వు ఇచ్చినావయ్యా, అయ్యా నువ్వేనయ్యా మమ్మల్ని ఈ రకంగా నిలబెట్టావని ఏ రోజైనా చెల్లించాం మనం? అరే ఏమన్నా ఒక మాట అన్నట్టు గింజుకుంటాం, దా విషయంలో పౌరుషం చూపిస్తాం. కానీ దేవుడు మన పట్ల చేసే ప్రతి కార్యము మేలులు ఎవరు కూడా గుర్తుంచుకోవట్లేదు. ఈరోజు ఏం చేయట్లేదు?
గుర్తించు
గుర్తుంచుకోవట్లేదు. అందుకనే ఆయన ఏమంటున్నాడు అంటే, ప్రతి విషయంలో కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచండి.
తెలియజేయాలి.
ఇది దేవుడు మీ పట్ల కలిగిన చిత్తం.
మేలు
ఏంటంట? కుటుంబం పట్ల దేవుడు కలిగిన ఒక చిత్తం ఏంటంటే, నేను చేసిన కార్యమును బట్టి వారు నాకు కృతజ్ఞతలు చెల్లించాలి. అలా చెల్లించినప్పుడు దేవుడు ఆ దేవుడు ఆనందిస్తాడు, దేవుడు సంతోషపడతాడు. నా బిడ్డలు నాకు కృతజ్ఞత కలిగి ఉన్నారని. కృతజ్ఞత అంటే ఏంటి అర్థం?
ఎదుటివారి పట్ల
కృతజ్ఞత అంటే అసలు ఏంటి అర్థం?
మేలు.
ఆ? దేవుని స్తోత్రం. మీరు చెప్పకాకుండా కృతజ్ఞత అంటే అసలు ఏంటి అర్థం? ఒక వ్యక్తి మనకి మేలు చేశారనుకో, జాగ్రత్త, ఒక వ్యక్తి మనకి మేలు చేశాడు, ఆ వ్యక్తి పట్ల మనం ఎలాగుండాలంట? కృతజ్ఞత కలిగి, ఏం కలిగి అంట? కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు మరి మనకి ఎన్నో మేలులు చేశాడు, ఎన్నెన్నో పరిస్థితుల నుంచి, అపాయకరమైన పరిస్థితుల నుంచి దేవుడు విడిపించాడు. కుటుంబంలో గలిబిలి యొక్క సమయం నుంచి కూడా దేవుడు విడిపించాడు. ఆర్థిక పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని మెరుగుపరిచాడు. అయితే మనం ఎలాగుండాలంట? ఆయన మనకి చేసిన మేలులకి మనం ఎలాగుండాలంట? కృతజ్ఞత కలిగి అనేందు నిలకడగా ఉండాలి. ఎలాగుండాలి?
నిలకడగా.
నిలకడగా ఉండాలి. నిలకడ నిలకడ లేని జీవితం చాలా ప్రమాదం. ఏంటిది? నిలకడ లేని జీవితం చాలా ప్రమాదం.
నిలకడలేని జీవితం ప్రమాదం.
అందుకని ప్రభు అంటాడు, నిలకడగా ఉండండి, మెలకువగా ఉండండి, విశ్వాసమందు బలవంతులై ఉండండి, పౌరుషము గలవారే ఉండండి అంటున్నాడు. కానీ ఆత్మ సంబంధంగా మనం ఈ విషయంలో మటుకు మనము చాలా అంటే చాలా బలహీనులుగా ఉంటాం. అలాగుంటాం, చాలా అంటే చాలా బలహీనులుగా ఉంటాం. మూడు పూట్ల అన్నం తింటాం, ఒక్క పూట కృతజ్ఞత సూతులు చెల్లించకుండా ప్రశాంతంగా మనుకుంటాం. ఇదేం బ్రతుకు. కానీ మూడు పూటలు చక్కగా తింటాం. కానీ దేవునికి ఆ దినమంతా దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించం. మరి ఎవరు చెల్లించాలి? నువ్వు చెల్లించాల్సింది నీవు చెల్లించకుండా మరొకరు చెల్లిస్తారా?
చెల్లి
చెల్లిస్తారా?
చెల్లి
ఎవరు చెల్లించాలా? దేవ ఎవరి పట్ల ఉంది ఆ బాధ్యత?
మన పట్ల మన పట్ల
మన పట్ల ఉంది. కుటుంబాన్ని దేవుడు కోరుకుంటాడు, కృతజ్ఞత స్తుతులు చెల్లించండి. ఆ కుటుంబం పట్ల నీకు కలిగిన చిత్తము, ఉద్దేశం అది. మరి ఆ చిత్తాన్ని ఎవరు ఈ రోజు నెరవేరుస్తున్నారు? ఆ చిత్తాన్ని ఎవరు ఈ రోజు నిజముగా ఆచరణలో పెడుతున్నారు? ఉందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు అంటున్నాడు, ఇంకా కన్నయ్య చెప్పాడుగా, ఏమంటున్నాడు దావీదు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమున సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు.
పరిశుద్ధ నామం
చూడంత చక్కగా చెప్తున్నాడు. ఎందుకని చెప్తున్నాడు? నా ప్రాణము, తన ప్రాణంతో ఎందుకు చెప్తున్నాడు?
చేసి
బైక్ ఉంది, మోటార్ సైకిల్ ఉందనుకోండి, అది కరెక్ట్గా ఉంటేనే బండి ముందుకెళ్ళిద్ది. ఆ లోపల ఏది చిన్నది ప్రాబ్లం వచ్చినా చెప్పాలి,
వాటి కదలు
ఎలా దాన్ని సెట్టికి వెళ్ళాల్సింది. ఇంకా అట్లాగే మనలో కూడా కొన్ని మోటార్ సైకిల్ లాంటి సంబంధించిన సామాన్లు చాలా అమర్చాడు దేవుడు. అమర్చాడా లేదా?
అమర్చాడు.
ఇది ముందుకు కొనసాగాలంటే ఇది చేసినానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎవరికి చెల్లించాలి?
దేవుడు
ఇది చేసినానికి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ
అంతరంగమా
ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు.
నామమును సన్నుతించు. ఎందుకు సన్నుతించాలి అని అంటే, నీవు నా లెక్క బ్రతికి ఉన్నావంటే, నా లెక్క నువ్వు పని చేస్తున్నావంటే దీనికి కారణము, దీనికి మూలము, మూలమైన వ్యక్తి ఉన్నాడు. ఆయన నువ్వు సన్నుతించాలి.
ఆయనను నువ్వు స్తుతించాలి. ఆయన చేసిన ఉపకారములు ఏంటంటే, నీవు నాలో కరెక్ట్గా పనిచేస్తున్నావు చూసావా, నాలో ఎటువంటి లోపము లేకుండా అన్ని విధాలుగా ఏది చూసినా కూడా పర్ఫెక్ట్గా చూసా, ఇది అందును బట్టి నువ్వు ఆయనకి ఏం చేయాలట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆడ నీ పట్ల చేసిన ఉపకారం అది, దానిని మర్చిపోమాకు. ఆయన చేసిన ఉపకారాన్ని మర్చిపోమాకు, ఆయన చేసిన మేలును మర్చిపోమాకు. మరి ఏం చేయాలి నేనంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండు అని లేఖనాలు తెలియచేస్తుంటే ఈరోజు మనం ఎలాగున్నాం? ఎలాగున్నాం ఈరోజు మనం?
బాధ్యత లేక లేని వారంగా
కృతజ్ఞత లేని వారిగా ఉన్నాం. ఎలాగున్నాం?
లేని వారంగా లేని వారంగా ఉన్నాం.
కృతజ్ఞత లేని వారిగా ఉన్నాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఒకటే చెప్తాను, మనుషులు మనకి మేలు చేసినప్పుడు వారికి కృతజ్ఞత కలిగి లేనప్పుడు లేనట్లయితే రెండోసారి వాడు మనకి సహాయం చేయడు, సపోర్ట్ చేయడు. అట్టాడిది దేవుడు మనకు అన్ని చేసినా కూడా మనం కృతజ్ఞత లేక ఉన్నామనుకో, ఆయన ఏమంటాడు చెప్పరేంటి? బాలమనక్క ఏమైనా ఇచ్చావా వీళ్ళకి తినటానికి?
మేలు మేలులు చేయడు.
దేవుని స్తోత్రం. మరి ఎందుకు బెల్లం కొట్టిన రాళ్ళల్లో ఉన్నారు? ఒకటే చెప్తాను చూడండి, లోకములో మనం సాయం చేసిన వ్యక్తికి మనం కృతజ్ఞత కలిగి లేకపోతే అవతల తర్వాత మనకి ఏదైనా ఇబ్బంది ప్రాబ్లం ఏదైనా వస్తే ఆ వ్యక్తి సాయం చేయడానికి రావట్లేదే. మరి దేవుడు మనకు ఎన్ని చేసినా కూడా కృతజ్ఞత కలిగి లేనట్లయితే ఆయన ఏమంటాడు? ముఖాన్ని ఉమ్మి వేస్తాడు. ఏమేస్తాడు?
ఉమ్ము వేస్తాడు.
ఉమ్మి వేస్తాడు. ఆయన ఉమ్మి వేస్తే మన బ్రతికేమైపోతుంది? వీళ్ళు రాకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎవరినొకరిని మళ్ళీ నెత్తిని చేయబట్టి తెచ్చుకుంటాం. ఏమైనా ఉమ్మేస్తే, ఏమైనా చీపు అంటే మన బ్రతుకు ఎక్కడ ఉంటుంది ఇంకా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ కుటుంబం పట్ల నేను ఈ యొక్క ఉద్దేశం కలిగి ఉన్నా.
హల్లెలూయా.
ఏంటయ్యా ఉద్దేశం అంటే, ఇదిగో ప్రతి విషయంలో, ఎప్పుడంట? ప్రతి విషయంలో, ఒకటని కాదు, ప్రతి విషయము అంటే నువ్వు చేసే ప్రతి దాంట్లో కూడా ఆయనకేం చెల్లించాలట?
ప్రతి విషయంలో
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఒకటి భోజనం చేసేటప్పుడే ప్రార్థన చేసుకొని తింటాం కాదు, ప్రతి విషయంలో చేయాలి, ప్రతి దాంట్లో చేయాలి దేవునికి. ఎందుకంటే ఈ దినమంతా కూడా మనం ఈ రకంగా కూడుకున్న దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకని ఈ దినము ఇలాగ కూడుకోలేని వారు చాలామంది ఉన్నారు, రాలేని వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు గొప్ప భాగ్యాన్ని మనకి ఇచ్చాడు. ఎవరికి లేని గొప్ప భాగ్యం, ఎవరికి లేని గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు.
ఇచ్చారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదుకి యోనాతాను మేలు చేస్తాడని ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
తన కుమారుడు
తన కుమారుడు
తన కుమారుణ్ణి చూడండి, పనివాడిని పంపించి ఎక్కడ తనకి తన యొక్క కుటుంబంలో ఎవరు ఉన్నారని తెలుసుకొని తనకి తనని తన దగ్గరికి తీసుకొచ్చి ఉపకారానికి ఉపకారం చేశాడు. ఈరోజు ఉపకారానికి ప్రత్యుపకారం చేస్తున్నాం మనం. అబ్బా అట్టాటి అసలు మనకు నచ్చవు, అట్టాటి మనకు నచ్చవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు దావీదుకి ఏ విషయంలో ఉపకారం చేశాడు?
తన ప్రాణాన్ని
తన ప్రాణాన్ని
కాపాడు.
కాపాడు
కాపాడాడు. ఏం కాపాడాడు?
తన ప్రాణాన్ని
ప్రాణాన్ని
ప్రాణాన్ని కాపాడాడు. కానీ దావీదు మర్చిపోలేదు, తను చేసిన ఉపకారాన్ని మర్చిపోలేదు, తను చేసిన మేలును మర్చిపోలేదు. దావీదుకి ఒక వ్యక్తి తన స్నేహితుడు చేసిన మేలునే మర్చిపోయినప్పుడు దేవుడు మనకి చేసే ప్రతి మేలుని మనం ఏమవుతున్నాం? సింపుల్గా మర్చిపోతాం మనం. మామూలుగా అంటే బాలమనక్కకి ఏం గుర్తుంటుంది? ఇదిగో అమ్మకి గర్భఫలం లేదు, గర్భఫలం ఇచ్చాడు దేవుని స్తోత్రం, ఇది బాగా గుర్తుంటుంది. మిగతా ఏమైనా గుర్తుంటాయా? చిన్న చిన్నవి మనం గుర్తుపెట్టుకోం కదా, పెద్ద పెద్దయే మనకు గుర్తుంటాయి, చిన్న చిన్న గుర్తుండవు.
గుర్తుంది.
అందుకని దేవుడు అంటున్నాడు ప్రతి విషయంలో కూడా మనమంట కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది ప్రతి ఒక్కరి పట్ల దేవుడు కలిగిన చిత్తం, కుటుంబ పట్ల దేవుడు యొక్క చిత్తం అది. కనుక మనము కృతజ్ఞత విషయంలో ఎలా ఉండాలంటే నిలకడగా ఉండాలి, స్థిరముగా ఉండాలి. విశ్వాసమందు ఎలా ఉండాలంట?
దేవుడు
బలము కలిగి ఉండాలి, పౌరుషము కలిగి ఉండాలి. దేనికి? నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నాకు చేసిన, నా కుటుంబం పట్ల ఆయన చేసిన మేలుని బట్టి ఈరోజు నా కుటుంబం క్షేమంగా ఉంది, అందుని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు నా బిడ్డలు ఎటువంటి లోకంలో పడిపోకుండా దేవుడు కాపాడారు, అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ దినమిదిగో పనులకు వెళ్ళి క్షేమంగా వస్తున్నాం, అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బయటికి వెళ్ళినోడు ఇంటికి వస్తాడు, రావట్లేదు ఈరోజు తెలియని పరిస్థితి ఇంటికి వచ్చేదాకా.
తెలియదు.
కానీ మనము క్షేమంగా సజీవులు, ఆయన రెక్కల కింద సజీవులుగా ఉన్నాం. అందుని బట్టి మనం ఏం చెల్లించాలట?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటంలోనే ఆశీర్వాదం ఉంది. ఏముంది?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. యేసయ్య ఏం తీసుకున్నాడంట చెప్పండి? యేసయ్య ఏం తీసుకున్నాడు? రొట్టెలు
ఐదు రొట్టెలు
చేపలు తీసుకుని ఏం చేశాడు?
స్తుతులు చెల్లించాడు.
పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినాక ఆశీర్వదించబడ్డాడు. ఎప్పుడు ఆశీర్వదించబడ్డాయి? ఐదు వేల మంది పైగా పంచిపెట్టారు. ఎన్ని? ఐదు వేలకు పై.
ఐదు వేల మంది
అంటే కృతజ్ఞతలు చెల్లించటంలో కూడా గొప్ప ఆశీర్వాదం ఉంది. అది ఏదైనా కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ప్రతిదానికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎవరికి? సృష్టికర్త అయిన దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి.
దేవునికి కలిగి ఉన్నారు.
పది మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చారు. ఎవరి దగ్గరకు వచ్చారు?
దేవుడు
యేసయ్య దగ్గరకు వస్తే పది మందిని దేవుడు స్వస్థపరిచాడు.
పది మంది ఊర్లోకి వెళ్ళారు. ఎంతమంది తిరిగి వచ్చారు? ఒక్కడే తిరిగి వచ్చారు. సేమ్ అలాగే ఉంది ఈరోజు. అంతమంది వచ్చి స్వస్థ పొందుకుంటారు, కానీ తిరిగి వచ్చేవాళ్ళు అంతే.
ఒక్కలే.
కుటుంబంలో చాలామంది స్వస్థ పొందుకుంటారు, కుటుంబంలో చాలామంది బాగుపడతారు, కుటుంబంలో చాలామంది తాగుడు నుంచి వ్యసనమైన పనుల నుంచి విడిపించబడతారు. కానీ తర్వాత వచ్చేది ఒక్కళ్ళే.
ఒక్కలే.
ఒక్కడే కృతజ్ఞత కలిగి ఉన్నాడు, మిగతా తొమ్మిది మంది
ఒక్కలే.
వెళ్ళిపోయారు. వాళ్ళలాగా మనం ఉండకూడదని లేఖనం తెలియచేస్తాం. వారిలాగా మనం ఉండకూడదని. కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే దేవుడు ఆ కుటుంబం పట్ల ఆయన చూపిన కృపకి, దేవుడు వారి కుటుంబం పట్ల ఇచ్చిన ఆ కాపుదలకి ఆ కుటుంబం అంతా కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది ప్రతి కుటుంబం పట్ల దేవుని యొక్క చిత్తము. అలా కలిగి ఉండటం బట్టి దేవుడు సంతోషిస్తాడు, ఆయన ఆనందపడతాడు. కనుక మనమందరం అలాగా ఉండాలని ప్రభునామములో తెలియచేస్తూ ఈ కొద్ది మాటలు మరి నేను ముగిస్తున్న. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.